అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో పాపం కుటుంబాల చీలికలు ఎక్కువైపోతున్నాయి. కుటుంబాలను చీల్చేస్తున్నారంట. సాక్షాత్తు సీఎం గారే చెప్పారు కుటుంబాలను చీల్చేస్తున్నారు అని. నేను ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్దాం అనుకుంటున్నా. ఒక స్ట్రీట్, ఇది మొత్తం ఒక వీధి. సో ఈ వీధి అన్నాక ఇల్లు ఉంటాయి, ఇటు ఇల్లు ఉంటాయి, ఇవన్నీ ఇల్లు కదా. సో ఇటువైపు కూడా ఇల్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ఇల్లే. మధ్యలో ఇది రోడ్డు. సో ఇక్కడ ఇదిగో ఈయన ఒక పొలిటీషియన్, ఇదిగో ఈయన కూడా ఒక పొలిటీషియన్. వీళ్ళిద్దరికీ గొడవ అయింది. వీళ్ళిద్దరికీ కూడా పడదు, ఈ పొలిటీషియన్కి ఈ పొలిటీషియన్కి పడదు, వాళ్ళిద్దరూ విరోధులు, ఓకేనా? సో వన్ ఫైన్ డే వీళ్ళ ఫ్యామిలీలో గొడవలు వచ్చాయి. వీళ్ళ ఫ్యామిలీలో గొడవలు వచ్చాయి. గొడవలు వచ్చి వీళ్ళ ఫ్యామిలీలో పొలిటికల్ సీట్ల కోసమో దేనికోసమో గొడవలు వచ్చి ఒక పెద్ద ఆయన్ని వన్ ఫైన్ డే లేపేశారు. ఆ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు లేపేశారు. ఇంకో ఫైన్ డే ఆ ఫ్యామిలీని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్న వాళ్ళని పంపించేశారు. సొంత కుటుంబ సభ్యులనే మీరు మాకు అవసరం లేదు, మీ అవసరం తీరిపోయింది, మీరు ఇంకెళ్ళొచ్చని పంపించేశారు. సో ఆ ఫ్యామిలీ మధ్య ఏవో అంతర్గత వ్యవహారాలు, రకరకాల వ్యవహారాలు, ఆస్తి గొడవలో, రాజకీయ గొడవలో, కుటుంబ గొడవలో, సీటు కోసమో ఏదైనా కావచ్చు, లేదా ఒక బెల్లం మొక్క కోసమో, ఒక పంచదార పానకం కోసమో, ఒక జిలేబీ కోసమో, ఒక పకోడీ కోసమో ఏదో ఒక గొడవ కావచ్చు. ఏదో గొడవ అయ్యి ఈ ఫ్యామిలీ చీలిపోయింది. చీలిపోయి కొంతమంది వేరు కుంపటి పెట్టారు, కొంతమంది ఏమో పాపం జైలుకి వెళ్ళిపోయారు, రకరకాల ఇదయ్యాయి. సో వీళ్ళు దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూశారు. ఇప్పుడు ఎంతైనా వీళ్ళకి వీళ్ళకి పడదు కదా, వీళ్ళు రాజకీయంగా వాడుకోవాలని చూసి వీళ్ళు కుటుంబంలో జరుగుతున్న అంతర్గత వ్యవహారాలను వీళ్ళు మీడియా ద్వారా బయటపెట్టారు. సో వీళ్ళు కుటుంబంలో జరుగుతున్న అంతర్గత వ్యవహారాలను వీళ్ళు మీడియా, వీళ్ళకున్న బలమైన మీడియా ద్వారా బయటపెట్టారు. సో అప్పుడు అంటే ఈ మీడియాకు ఈ అవకాశం ఇచ్చింది కుటుంబమే కదా. ఆ బెల్లం మొక్క కోసమో, పంచదార పానకం కోసమో, జిలేబీ కోసమో పకోడం కోసమో కొట్టుకోవడం ఎందుకు, చంపుకోవడం ఎందుకు? సో ఈ అవకాశం ఈ మీడియాకు, ఈ పార్టీకి ఈ అవకాశం ఇచ్చింది వీళ్ళే కదా. సో ఖచ్చితంగా తప్పు వీళ్ళదే. వాళ్ళు కాసు కూర్చున్నారు అవకాశం కోసం, వాళ్ళకి అవకాశం వచ్చింది రాస్తున్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చింది వీళ్ళే కదా.
సో ఏం చేశాడు ఈయన తెలివిగా, ఈయన కొంచెం తెలివితేటలు ఎక్కువ, బాగా విపరీతమైన తెలివితేటలు ఉన్నాయి ఈయనకి. సో వీళ్ళ కుటుంబంలో జరిగిన గొడవల్ని వాళ్ళు రాస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎప్పుడో ఒకరోజు జలక్ ఇవ్వాలి, మామూలుగా ఇవ్వకూడదు, చాలా గట్టిగా ఇవ్వాలని ఆలోచించి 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 వన్ ఫైన్ డే నా కుటుంబంలో చీలికలు వాళ్ళే పెడుతున్నారు అని వీళ్ళ మీదకి నెట్టేశాడు. ఇదిగో ఈదిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈయన మీదకి రెచ్చగొట్టాడు. ఈయన మీదకి రెచ్చగొట్టాడు ఈదిలో అందరినీ. ఈదిలోకి వెళ్ళి ఈదిలో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి ఒక డయాస్ ఏర్పాటు చేసి నా కుటుంబాలను చీల్చేస్తున్నాడు ఆయన అని పెట్టాడు. సో ఇది ఎవరు నమ్ముతారు, ఎవరు నమ్మరు, ఎవరిది తప్పు అనేది రాష్ట్రంలో ఉన్న ఈ వీధిలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాలి. ఎవరి తప్పు, ఎవరి కుటుంబాలని ఎవరు చిదిమేసుకున్నారు, ఎవరి కుటుంబంలో ఎక్కడ గొడవ అవుతుంది, దాన్ని వాళ్ళకి అవకాశం దొరికింది కాబట్టి వాళ్ళు హైలైట్ చేస్తున్నారు. ఆ మీడియాకు అవకాశం దొరికింది, కాసు కూర్చున్నారు గోతికాడి నక్కల్లాగా, దొరికాయి, ఇంకా దంచుకుంటున్నారు, వాళ్ళ రకరకాల స్టైల్లో రాస్తున్నారు. పైగా ఈ కుటుంబంలో వాళ్ళే కొంతమంది వాళ్ళకి సోర్సులుగా మారారు. ఈ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలన్నీ వీళ్ళకి చెప్తున్నారు. ఈ కుటుంబంలో వాళ్ళే వాళ్ళకు సోర్సులుగా మారినప్పుడు వాళ్ళ తప్పు ఎందుకు అవుద్ది? వాళ్ళది అవకాశవాదం అవుద్ది, వీళ్ళది తప్పు అవుద్ది. వీళ్ళు నేరాలు వీళ్ళు చేసి వాళ్ళ అవకాశవాదాన్ని వాళ్ళు చూసుకుంటే వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి తప్పు నెట్టేస్తే ఎలా? సో ఇక్కడున్న వీధిలో వాళ్ళందరికీ కూడా ఈ కుటుంబం ఒక పరీక్ష పెట్టింది, మా కుటుంబాన్ని చీల్చేస్తున్నారు అని. నిజంగా చీలుస్తున్నారా లేదా, ఏం జరుగుతుంది అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలన్నమాట. Thank you.